ఏంటంటే తెలంగాణకు సంబంధించి ఇంజనీరింగ్ కాలేజీలు లక్షల్లో డొనేషన్ల పేరుతోటి వసూలు చేస్తున్నారని, విద్యార్థులను పీల్చి పిప్పి చేస్తున్నారని ఒక అంశాలు ముందుకు వచ్చిన నేపథ్యంలో అసలు వాస్తవమేనా, ఏం జరుగుతున్నది?
వాస్తవమే అండి. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు ఎంసెట్ కౌన్సిలింగ్ మొదలు కాక ముందే ఎంసెట్ విద్యార్థులు రాశారు. ఎంసెట్ రాయడం కంటే ముందు నుంచే తెలంగాణలో ఉన్నటువంటి ప్రధానంగా హైదరాబాదు, రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాల పరిధిలో, గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉన్నటువంటి సుమారు డెబ్బై కాలేజీలు, టాప్ సెవెంటీ అనే పేరుతో ఉన్నటువంటి కాలేజీలు, చిన్న చితక కాలేజీల నుంచి నెంబర్ వన్ కాలేజీలుగా ట్రస్టుల పేరుతో ఈరోజు ప్రభుత్వం నుంచి రాయితీలు పొందుతున్నటువంటి వాళ్ళు, భూములు పొందుతున్నటువంటి వాళ్ళు, కరెంటు, నీటి సౌకర్యాన్ని ఉచితంగా పొందుతున్నటువంటి వాళ్ళు కూడా, సొసైటీలు సేవ కోసమే ఏర్పాటు చేసుకున్న కాలేజీలు కూడా లక్షల రూపాయల డొనేషన్లకి తెరలేపాయి.
అసలు డొనేషన్ అనే పార్ట్ ఉంటుందా?
డొనేషన్ డొనేషన్లు అనేది విద్యా హక్కు చట్టం ప్రకారం కానివ్వండి, లేదనంటే విద్యా ప్ర ప్రభుత్వం తీసుకొచ్చిన విద్యాశాఖ తీసుకొచ్చిన జీవో నెంబర్ ఒకటి ఒకటి ప్రకారం, తొంభై నాలుగు తీసుకొచ్చిన ఒకటి ప్రకారం క్యాపిటేషన్ ఫీజులు, డొనేషన్లు ఎక్కడ వసూలు చేయకూడదు.
వసూలు చేయొచ్చా? డొనేషన్
కానీ ఈరోజు తెలంగాణలో దానికి భిన్నంగా ప్రైవేటు ఇంజనీరింగ్ కాలేజీలు మొత్తం కూడా డొనేషన్లు తీసుకుంటా ఉన్నారు. ఈ డొనేషన్లు తీసుకునే దానికి బాగా డిమాండ్ని కృత్రిమంగా వాళ్లే సృష్టిస్తున్నారు.
వాళ్ళే
వాళ్ళే సిఎస్సికి అయితే పద్నాలుగు లక్షల నుంచి ఇప్పుడు ఇరవై ఆరు లక్షల వరకు డొనేషన్ ఉంది. సిబిఐటిలో ఇరవై ఆరు లక్షల రూపాయల డొనేషన్ ఉంది. సివిఆర్ లాంటి, గోకరాజు గంగరాజు లాంటి కాలేజీలు, లేదనంటే ఎంయుఎస్ఆర్ లాంటి కాలేజీలు, విజ్ఞాన జ్యోతి లాంటి కాలేజీలు, శ్రీనిధి లాంటి కాలేజీలు, ప్రైవేట్ యూనివర్సిటీల పేరుతో నడుస్తున్న ఇంకొన్ని కాలేజీలు మొత్తం కూడా ప్రభుత్వ నిబంధనలకి విరుద్ధంగా దొంగచాటుగా కొన్ని ప్రైవేట్ కన్సల్టెన్సీలను పెట్టుకొని, కొంతమంది వ్యక్తులను పెట్టుకొని లక్షల రూపాయల డొనేషన్లు తీసుకొని దందా కొనసాగిస్తా ఉన్నారు. దీని మీద ప్రభుత్వం కానీ, విద్యా తెలంగాణ విద్యా మండలి కానీ ఎవరు కూడా స్పందించే పరిస్థితి లేదు.
యాజ్ ఫర్ ప్రొసీజర్ ఎట్లుంటది? యాజ్ ఫర్ ప్రొసీజరు ఏం జరగాలి అసలు? వి ఇంజనీరింగ్ కాలేజీలో ఏం చేస్తున్నారు
అసలు? దీని ప్రొసీజర్ ప్రకారం ఒక మొత్తం ఒక సంవత్సరం అడ్మిషన్లు ఇంజనీరింగ్ కాలేజ్ చేపట్టాలి అని అంటే ముందు విద్యాశాఖ నుంచి వాళ్ళ అఫిలియేషన్ రెన్యువల్ చేసుకోవాలి. తెలంగాణలో ఇప్పటి వరకు ఉన్నత విద్యాశాఖ ఎవరికి ఒక్క కాలేజీకి కూడా అనుబంధాన్ని రెన్యువల్ చేయలేదు, చేయలేదు.
రెన్యువల్ చేయలేదు
ఏఐసిటిసి ప్రకారం, సిటీ ప్రకారం వాళ్ళకి కాలేజీ గుర్తింపు ఉంటుంది, కాలేజీ ఉంటుంది. ఆ కాలేజీ వాళ్ళు వస్తారు, చూసుకొని పోతారు. అయితే ఇక్కడ వాళ్ళు ప్రభుత్వం నుంచి తీసుకోవాల్సిన అఫిలియేషన్ తీసుకోకుండానే, రెన్యువల్ కాకుండానే వాళ్ళు ఈరోజు దందా చేస్తున్నారు. ఇది ఒక భాగం.
ఉమ్,
రెండోది ప్రొసీజర్ ఎట్లుంటుంది అన్నప్పుడు మొత్తం అడ్మిషన్లు ఒక సంవత్సరంలో నిర్వహించే దాంట్లో ఎంసెట్ రాసిన తర్వాత ఎంసెట్ ఫలితాలు వచ్చిన తర్వాత కౌన్సిలింగ్ తేదీలు ఇప్పటికే ప్రకటించబడ్డాయి.
ఉమ్, ఉమ్, Hmm.
కౌన్సిలింగ్ తేదీలు కౌన్సిలింగ్ జరిగే క్రమంలో డెబ్బై శాతం ఒక కాలేజీలో మొత్తం సీట్లు ఒక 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 గ్రూప్ కి అంటే ఒక బ్రాంచ్ కి ఒక నూట నలభై సీట్లు ఉంటాయి, లేదా కొన్ని బ్రాంచ్లకి డిమాండ్ బట్టి నూట ఎనభై సీట్లు ఉంటాయి.
ఉమ్, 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 ఉమ్,
ఈ మొత్తం ప్రవేశాలని డెబ్బై శాతం ఏ కేటగిరీ రూపంలో, ఏ కేటగిరీ అంటే కన్వీనర్ కోటాలో వాళ్ళు ప్రవేశాలు నింపాలి.
ఉమ్,
ఒక ముప్పై శాతం బి కేటగిరీ పేరుతో యాజమాన్య కోటాలో ముప్పై శాతం ప్రవేశాలు నింపాలి.
ఉమ్,
ఈ బి కేటగిరీలో కూడా రెండు రకాల పద్ధతులు ఉంటాయి. పదిహేను శాతం N R I quota, N R I sponsor quota, ఒక పదిహేను శాతం జేఈ మెయిన్స్, జేఈ అడ్వాన్స్ రాసి జేఈ పరీక్షల్లో జాయింట్ ఎగ్జామ్ ఏదైతే ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉంటుందో అందులో మెరిట్ వచ్చిన విద్యార్థులతో ఇంకో పదిహేను శాతాన్ని వాళ్ళు మేనేజ్మెంట్ కోటా కింద సీట్లని అలాట్ చేయాలి.
Hmm. ఉమ్. మరి మరి అఫీషియల్ అనే ఉంది కదా, ఇక్కడ ఇక్కడ లోపం ఎక్కడ జరుగుతుంది? ఎంత క్లియర్ గా సెవెంటీ పర్సెంట్ మీకు సంబంధించి జనరల్ గా సెవెంటీ పర్సెంట్ ఎగ్జామ్స్ రాసి వచ్చిన మెరిట్ ద్వారా వస్తుంది.
అఫీషియల్
ఇంకా థర్టీ పర్సెంట్ లో ఎన్ఆర్ఐ ఉండే తర్వాత జేఈ, అంత ప్రొసీజర్ కరెక్టే ఉంది కదా, ఎక్కడ లోపం జరుగుతుంది?
అయితే ఇది ప్రొసీజర్ పేపర్ మీద చూసినప్పుడు, జీవోల్లో చూసినప్పుడు కరెక్ట్ గా ఉంటుందండి. డెబ్బై శాతం ముప్పై శాతం నింపుకుంటున్నారు అయిపోతుంది అనుకుంటాం.
ఉమ్,
కానీ ఈ డెబ్బై శాతం ఏదైతే ఏ కేటగిరీ పేరుతో కన్వీనర్ కోటాలో నింపే ఫీజులు ఉంటాయో ఆ ఫీజుల్లో కూడా ఈ రోజు fee regulation committee, Telangana T F R C అని ఉంటుంది, Telangana fee regulation commission committee, వాళ్ళు ఫీజుల్ని పెంచుకునే పెంచాల్సిన ఇది ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ కాలేజీలో ఇన్ఫ్రాస్ట్రక్చరు, కాలేజీలో ఉన్న సిబ్బంది, వారి జీతాలు, కాలేజీలో క్యాంపస్, ప్లేస్మెంట్స్, క్యాంపస్ నిర్వహణ, పరీక్షలు, ఇతర అన్నింటిని కలిపి వాళ్ళు ప్రవేశాలకి ఎంత ఫీజు ఉండాలి అనేది నిర్ణయం చేస్తారు.
ఉమ్, ఉమ్,
దానికంటే ఎక్కువ ఇతర ఫీజుల పేరుతో వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటున్నారు, ఒక దందా జరుగుతుంది.
ఉమ్,
రెండోది బి కేటగిరీ సీట్లలో ప్రొసీజరు మీరు అన్నట్టు ఒక పక్కాగా ప్రొసీజర్ ప్రకారం పోతే ఎవరికి అభ్యంతరం ఏం లేదు, కానీ అట్లా పోవట్లేదు.
ఉమ్, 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 ఉమ్,
వీళ్ళు ఒక దందా ఏం చేస్తున్నారు అంటే జేఈ ఎగ్జామ్ రాసి ఎవరైతే మెరిట్ స్టూడెంట్లు పదిహేను శాతం విద్యార్థులు చేరతారో వాళ్ళని ముందే ఒక్కొక్క విద్యార్థికి ఐదు నుంచి పది లక్షల రూపాయలు జేఈలో మంచి ర్యాంక్ వచ్చిన విద్యార్థికి ఈ కాలేజీలో ఇస్తున్నారు.
ఉమ్, ఉమ్,
ఇచ్చి వాళ్ళని మా దగ్గర జాయిన్ కమ్మని అంటున్నారు.
ఉమ్,
వాళ్ళు జాయిన్ అయిన తర్వాత పదిహేను శాతం జేఈ కోటాలో విద్యార్థుల సీట్లు నింపినట్టుగా తెలంగాణ విద్యా మండలికి, ప్రవేశాల కమిటీకి వాళ్ళు పంపిస్తారు. మా కాలేజీలో బి కేటగిరీ సీట్లు కూడా మేము జేఈ వాళ్ళని రాసిన వాళ్ళని మెరిట్ వచ్చిన వాళ్ళని నింపిన వాళ్ళని పంపిస్తారు.
ఉమ్,
ఒక లిస్ట్ పంపిన తర్వాత జేఈకి మెరిట్ ఉన్న విద్యార్థులు ఈ ఈ కాలేజీలో ఆగుతారా?
ఉమ్, ఉమ్,
వాళ్ళు ఐఐటిలో చదవాలనే కోరికలు ఉంటాయి.
ఉమ్,
ఐఐటిలో చదవాలి కాబట్టి జేఈ ఎగ్జామ్స్ రాశారు, జేఈ ఎగ్జామ్లో మంచి మార్కులు తెచ్చుకున్నారు.
ఉమ్, ఉమ్,
వాళ్ళు ఈ కౌన్సిలింగ్, మొదటి కౌన్సిలింగ్, రెండో కౌన్సిలింగ్ ఇక్కడ అయిపోయిన తర్వాత జేఈ రాసినటువంటి వాళ్ళు, ఇక్కడ చేరినటువంటి వాళ్ళు ఐఐటిలోకి వెళ్ళిపోతారు.
ఉమ్, తర్వాత వస్తుందా వాళ్ళ కౌన్సిలింగ్?
వాళ్ళ కౌన్సిలింగ్ ప్రాసెస్ లో వాళ్ళు వెళ్ళిపోతారు, ఐఐటీలకి ఎన్ఐటీలకి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు చేరిన సీట్లన్నీ ఇక్కడ ఈ ఇలా కాలేజీల్లో ఖాళీగా ఉంటాయి. ఖాళీగా ఉంటాయి కాబట్టి వా ఖాళీగా ఉన్న సీట్లని వీళ్ళు అమ్ముకోవచ్చు అమ్ముకోవచ్చు కాబట్టి ఈ పాయింట్ ని పట్టుకొని వాళ్ళు ఈ మొత్తం పదిహేను శాతం సీట్లని భారీ భారీ డిమాండ్లు పెట్టి సిఎస్సికి అయితే అసలు కృత్రిమంగా డిమాండ్ సృష్టించి ఇరవై ఆరు లక్షల రూపాయలు సిబిఐటిలో సిఐఎస్సికి డొనేషన్ తీసుకుంటున్నారని అంటే ఎన్ని లక్షల రూపాయలు పేరెంట్స్ ఇంత దందా ఎక్కడి నుంచి కట్టాలండి?